అయ్యో అందరూ ఎలా ఉన్నారు? Welcome to మన channel Shivan Maestro Wheels, save water, save earth, solution to pollution. Obulavaripalli to all India, Manali, Ladakh, Srinagar solo ride, a small tribute to Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా నైట్ అయితే మనం ఇక్కడ స్టే చేసాము. ఇక్కడ స్టే కల్పించిన అన్నకైతే చాలా చాలా thank you. మన మ్యాస్ట్రో సెటప్ కూడా పూర్తయిపోయింది. సూర్యకైతే ఇవాళ ఎర్లీగానే గుడ్ మార్నింగ్ చెప్పేశాము. ఈ టెంపుల్లో అయితే మనం నైట్ స్టే ఇచ్చినందుకు అన్నకు చాలా చాలా thank you. జై గ బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ మన రైడ్ని ఇక స్టార్ట్ చేద్దాం. వర్ష ఈరోజు అనుకూలిస్తుందని ఆశిస్తున్నాను, ఎందుకంటే ఈ ప్రదేశాలన్నీ కొండ ప్రదేశాలు కాబట్టి వర్ష చూద్దాం మరి ఎలా ఉంటుందో వర్ష పరిస్థితి ఇవాల్టి మన రైడ్లో ఎలా మనల్ని పలకరిస్తుందో చూద్దాం.
ఇక ఈ టెంపుల్ నుంచి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం మనం నాసిక్ వైపుగా. Bye bye to Sinnar. Thank you so much అన్న, మీరు హెల్ప్ చేసినందుకు నాకు. ఇక సిన్నార్కి బాయ్ బాయ్ చెప్పేసి మనం మళ్ళీ మన నేషనల్ హైవే వన్ సిక్స్టీ పైకి అయితే వెళ్తున్నాము. ఇటు పక్కకు వెళ్ళాలి మనం ఇప్పుడు. చాలా రోజుల తర్వాత ఎర్లీ మార్నింగ్ ఇక్కడైతే పొగ మంచుగా చాలా బ్యూటిఫుల్గానే ఉంది వెదర్ అయితే, లైట్ పొగ మంచుగా. మనమైతే ఇప్పుడు ఇంకొక నేషనల్ హైవేని కలవబోతున్నాము. మనం వెళ్ళే రూట్లో అయితే సూరత్ మూడు వందల ఆరు ఎన్ని రోజులకు చేరుకుంటామో అది కూడా మనకు ఒక చెక్ పాయింట్ లాంటిదే. ఇక ముంబై రెండు వందల ఐదు, ముంబైతో మనకు పని లేదు. సూరత్ వైపుగా నాసిక్ మీదుగా ఇప్పుడైతే మనం నిన్నైతే ఎన్హెచ్ వన్ సిక్స్టీ పైన వచ్చాము. ఇప్పుడైతే కలుస్తున్నాము ఎన్హెచ్ సిక్స్టీని. ఇక నాసిక్ వరకు ఎన్హెచ్ సిక్స్టీ, ఆ పైన కూడా ఎన్హెచ్ సిక్స్టీని అనుకుంటున్నాను. మరి చూద్దాం నాసిక్ రీచ్ అయ్యి అక్కడి నుంచి ఎటువైపు మన డెస్టినేషన్. చాలా రోజులు చాలా హైవేల తర్వాత ఇప్పుడు చూస్తున్నాను డౌన్ అనేది. ఎక్కడ చూసాం మనము? డార్జిలింగ్లోనా, నేపాల్లో చూసాం కాఠ్మాండుకు వెళ్ళే దారిలో అట్లాంటి సైనింగ్ బోర్డులు డౌను అప్ ఎన్ని మీటర్లు ఉన్నాయి అని. కొండని అక్కడ చూపించడమే తప్ప నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లాంటి బ్యూటిఫుల్ టర్నింగ్ ఉంటుందని. మొత్తం కొండని దిగేస్తూ పోతున్నాము. అబ్బా నాకైతే నిజంగా ఎక్కడ డార్జిలింగ్లో రోడ్లే గుర్తుకొస్తున్నాయి అబ్బా, అంత అంత కరువుడుగా ఉంది. అదో పైనుంచి వచ్చినాం మనము, ఆ టవర్లో ఆ పైనుంచే అట్ట తిరుక్కొని ఇట్ట ఓ రెండు రౌండ్లు వేసేసాము. ఇంకా ఉంది ట్రన్నింగ్ అయితే, మొత్తం కొండలే, పొగమంచు, నెక్స్ట్ లెవెల్ పో, సూపర్. ఇన్ మార్నింగ్ మార్నింగ్ మొత్తం వచ్చేసింది road side airports in tollways. Toll gate కాడ మన మాస్ట్రోతో ఫోటో అయితే తీసుకోవాల్సిందే. ఇక రాబోయే మీ అంతే ఆంధ్రప్రదేశ్ ఇవి కూడా ఇంతనండి. ఈ పక్క వెళ్ళేటి ఏమో చిన్న రోడ్డుగా, అవతల వెళ్ళే వాటికి టోల్ ప్లాజా ఎక్కువగా. ఇక అక్కడైతే ఈ సైడ్ ఎక్కువగా, ఆ సైడ్ తక్కువగా ఉంటుంది. మొత్తానికి నాసిక్ టోల్వేస్కి అయితే welcome in without pollution Shivan Maestro Wheels welcome చెప్పేసింది. నాసిక్లోని టోల్వేస్ అయితే welcome చెప్పేసింది మనకైతే. మాస్ట్రో వితౌట్ పొల్యూషన్ వస్తున్నామని. నాసిక్కి కూడా ఎంతో దూరంలో లేదు, మరి కొద్ది కిలోమీటర్లలోని నాసిక్ అనేది. వెళ్ళే దారిలో ఈ నది, ఇక్కడైతే ధ్యాన ఆదియోగి పొజిషన్లో లార్డ్ శివ. ఇంకా మనం వెళ్తూ కలిసాము ఒక సార్ని, సిన్నర్ సార్ కూడా సిన్నర్ నుంచేనంట. మనం స్టార్ట్ అయింది కదా సిన్నర్ నుంచే, కానీ సార్ని అక్కడ కలవలేకపోయాం. ఇక్కడ వెళ్తూ ఉంటే సార్ ఆపి పలకరించి మాట్లాడుతున్నారు. చాలా చాలా సంతోషం. ఆల్మోస్ట్ వన్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారంట సిన్నర్లు సైక్లిస్టులు. మార్నింగ్ అయితే ముగ్గురిని కలిశాను నేను. ఇప్పుడైతే సార్తో మాట్లాడుతున్నాను, చాలా హ్యాపీ. ఇలా సైకిల్ साइकिल का रेवोल्यूशन आना सर, अभी जाने जाने साइकिल साइकिलिंग का रेवोल्यूशन आता सर।
हाँ, नहीं आना ही है वो बोलो तो।
ले क्या पेट्रोल पंप में भी मैं साइकिलिंग का वास्ते हवा का मशीन रखे, साइकिल का हवा पकड़ने। हमारा त, हमारा तरफ नहीं वैसा बोलता ज्यादा लोग साइकिलिंग करते हैं इधर।
नहीं, इधर ज़्यादा ही होगा।
हाँ हाँ सर, सोलापुर से देखता है मैं, ज्यादा लोग साइकिलिंग करते हैं सर।
नासिक में थ्री थाउजेंड से ज़्यादा है मेंबर्स।
हाँ త్రీ థౌజండ్ అంటే అసలు ఏంది? ఒక చిన్నపాటి ఒక ఒక చిన్నపాటి మండలం లెక్కన అనుకోండి, సైక్లింగ్ చేసే వాళ్ళు అంతమంది ఉన్నారంటే మరి మీ మండలాల్లో ఎంతమంది ఉన్నారు, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు, అసలు మీరు చేస్తున్నారా లేదా సైక్లింగ్ ఒక ఐదు కిలోమీటర్లు అయినా కూడా? సైక్లింగ్ ప్లేస్లోనే వస్తూ ఉన్నాను. ఈ రివర్ని రివర్ దగ్గర ఆగి తీద్దామని వీడియో, అంత లోపల సారు పక్కనే ఆపి మాట్లాడటం చాలా సంతోషం. సైక్లింగ్ చేసే వాళ్ళు కోవలు కోవలే ఉన్నారంట అయ్యా. నాకు సోలాపూర్లో కనిపించారు, సో సినార్లో కూడా ఉన్నారు. మార్నింగ్ అయితే కనిపించారు ఒక ఇద్దరు ముగ్గురు, నేను పలకరించి మాట్లాడలేదు సార్. ఇప్పుడు నేను రోడ్డు పైన వస్తూ ఉంటే సైక్లిస్టే కాబట్టి పలకరించి మాట్లాడారు. నిజంగా చాలా హ్యాపీ మనకైతే. ఆల్మోస్ట్ వచ్చేసాము Nashik municipal corporation, Nashik railway station అది. నాసిక్ టౌన్లోకే వచ్చేసాము.
ప్రణామం టు నేచర్. నేచర్ని డిస్టర్బ్ చేయకుండా, చెట్టును కొట్టేయకుండా రోడ్డు అయితే వేశారు. జోహార్ నాసిక్ ప్రజలకి. కూడా చూడండి, అసలుకు వీళ్ళకైతే ప్రణామం. నిజంగా చెట్టును నరికేయకుండా వేసి రోడ్డు, చెట్టుల్ని కాపాడుతున్నారు. ప్రణామం వీళ్ళకైతే. ఆ మెయిన్ రోడ్డును తప్పించుకొని అయితే అబ్బా దీంట్లోకి వచ్చాము. వద్దురా బాబు, ఈ టౌన్లలో సిటీలలో వద్దు అసలుకి. ఈ ప్లేసెస్ అనేవి బయట ఉండడమే బెటరు టౌన్ల కాడికి సిటీల కాడికి. ఇప్పుడు ఆడికి వెళ్ళి ఆ నుంచి మళ్ళీ ఆడు ఏదో పక్కకు తిరగాలి. మరింత చేరువగానే వచ్చేసాము లక్ష్మణ్ టెంపుల్, శూర్పణఖ టెంపుల్. ఈ ప్రదేశము రామాయణానికి ఒక నిజం. ఈ ప్రదేశం అనేది రామాయణం జరిగింది అనే దానికి సాక్ష్యం ఈ ప్రదేశం. మరి ఆ రామాయణంలోని ఏ భాగం ఇక్కడ జరిగిందో అక్కడికి వెళ్ళి చెప్తాను. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది అయ్యా స్వామి, ప్రశాంతంగా ఉంది మార్నింగ్ పూట. వీటి అరుపుల మధ్యన మారుమోగడమే చెవులు అనేవి. చెవులు అంటే గుర్తుకొచ్చింది, ముక్కు చెవులు కోసిన ప్రదేశానికి అయితే పోతా ఉన్నాము. కనుక్కోండి ఏంటో. ఈ హ్యాపీనెస్ ముందు చాలు, ఇంత దూరం మేము వచ్చేసినందుకు ఈ హ్యాపీనెస్సే చాలయ్యా మా ట్రావెలింగ్ జీవితంలో. ఇంతకు మించి మేము కోరుకునేదంటూ ఏమీ లేదు. ఒక ప్లేస్కి అయితే వచ్చాను, మసాలా ఇడ్లీ అని పెట్టారు. పైన కింద ఇడ్లీ, మధ్యలో మసాలా, సూపర్గా ఉంది టేస్ట్. ఆ ప్లేస్ ఏదంటే జై శ్రీరామ్, జై శ్రీరామేనండి. రామాయణం జరిగిన సాక్ష్యం ఇక్కడ. ఈ రైడ్లో మనము వితౌట్ పొల్యూషను రామాయణం జరిగిన కాలం నాటికైతే వచ్చేసాము సాక్ష్యాలుగా. అటు వెళ్తే ముక్కు చెవులు కోసిన శూర్పణఖ ప్లేస్, అటు వెళ్తే విజువల్గా చూపించే ప్రదేశం, అటు వెళ్తే మొత్తం దేశంలోని అన్ని గుళ్ళకు సంబంధించి నమూనా. ఇక అటువైపుగా వెళ్తే ఒక మూడు కిలోమీటర్లు అక్కడగా అయితే లక్ష్మణ రేఖ ఇవన్నీ ఉంటాయి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ జై శ్రీరామ్. మన మాస్టర్తో ఫోటో క్లిక్ కనిపించే వృక్షాలు చూడండి ఏ విధంగా ఉన్నాయి అసలుకి. వృక్షాలు అంటేనే వృక్షాలు. ఇక కిందికి వెళ్తే ఉంటుంది ఒక ప్రదేశము. పొల్యూషన్ మాస్టర్ రైడ్లో చాలామంది మనకి హెల్ప్ఫుల్గా సాయం చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే మనం వచ్చేసాము ఆల్ రిలీజియస్ టెంపుల్స్ నాసిక్లోని ఈ ప్రదేశానికి.
రామాయణం జరిగింది అనే సాక్ష్యాలు ఉన్న ప్రదేశం ఇది. ప్రదేశానికి వెళ్తున్నందుకు చాలా సంతోషం నాకైతే. మ్యాస్ట్రోని అయితే అక్కడ పార్క్ చేశాను ఒక అన్నకు చెప్పేసి. నెక్స్ట్ వీడియోలో చాలా చాలా వింతలే ఉన్నాయి, తప్పకుండా చూడండి. Continuity video. Thank you for watching.